ఎన్డీయే కేంద్ర ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్కు పదకొండు వేల నాలుగు వందల ప్యాకేజీ ప్రకటించడం పట్ల తూర్పుగోదావరి జిల్లా బీజేపీ అధ్యక్షుడు బొమ్ముల దత్తు మరియు బీజేపీ శ్రేణులు హర్షం వ్యక్తం చేస్తున్నట్లు పత్రికా ప్రకటన ద్వారా తెలియజేశారు. తూర్పుగోదావరి జిల్లా బీజేపీ అధ్యక్షుడు బొమ్మల దత్తు మాట్లాడుతూ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదానికి జీవం పోస్తూ నరేంద్ర మోడీ నాయకత్వంలోని ఎన్డీ ఎన్డీఏ కేంద్ర ప్రభుత్వం పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల ప్రత్యేక ప్యాకేజీని ప్రకటించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నామని, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిపై చిత్తశుద్ధి కలిగినటువంటి నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వం కాలయాపన చేయకుండా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన కేవలం ఆరు నెలల వ్యవధిలోనే నేడు ప్రత్యేక నిధులు కేటాయించడం అభినందనీయమని, ఈ నిర్ణయం ద్వారా ఎన్నో ఏళ్లుగా స్టీల్ ప్లాంట్ కార్మికులు పడుతున్న ఇబ్బందులు తీరిపోయి విశాఖ ఉక్కు కర్మాగారం పునర్వైభవ స్థితికి చేరుకోనుందని, అదేవిధంగా విశాఖ స్టీల్ ప్లాంట్కు ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి, కేంద్ర ఆర్థిక మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారికి మరియు కేంద్ర ఉక్కు మంత్రివర్యులు కుమారస్వామికి, కేంద్ర ఉక్కు శాఖ సహాయక శాఖ మంత్రి భూపతి రాజు శ్రీనివాస వర్మకి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని తెలియజేశారు.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. ఇప్పుడే మనకి అందినటువంటి వార్త, విశాఖ స్టీల్ ప్లాంట్ రివైవల్ కోసం కేంద్ర ప్రభుత్వం పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలని కేటాయించిందని చెప్పి మనకు వచ్చినటువంటి సమాచారం. నేను నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా కుమారస్వామి గారికి, సీతారామన్ గారికి కూడా నా ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను. ఒకంత చరిత్రలో కనుక మనం వెళ్ళి చూసినట్లయితే పంతొమ్మిది వందల అరవై ఆరవ సంవత్సరంలో అప్పటి ఆంగ్లో అమెరికన్ కన్సార్షియం ఏవైతే ఏదైతే ఉందో విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ ని స్థాపించాలి అని చెప్పి చెప్పినప్పుడు అప్పటి ప్రధానిగా ఉన్నటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారు దీనికి ఒప్పుకోలేదు. అయితే అమృతరావు గారు, తెన్నేటి విశ్వనాథం గారు వీరి యొక్క కృషి వలన, వీరి యొక్క పోరాటం వలన వేలాది మంది అక్కడ ఉన్నటువంటి తెలుగువారి యొక్క పోరాట ఫలితంగా దగ్గర దగ్గర ముప్పై రెండు మంది వారి ప్రాణాలు కోల్పోయినటువంటి సందర్భంలో మనం విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ ని స్థాపించుకోవడం జరిగింది. ఇవాళ చూసినట్లయితే దగ్గర దగ్గర అరవై నాలుగు గ్రామాలు, వారు గ్రామాల్ని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ స్థాపనకి వారు అందించినటువంటి చరిత్ర, ఘన చరిత్ర మన విశ విశాఖపట్నంలోని స్టీల్ ప్లాంట్ కి ఉంది. ఆ నేపథ్యంలో ఎన్నో ఇబ్బందులు మన విశాఖ స్టీల్ ప్లాంట్ ఎదుర్కొన్న ఎదుర్కొంటున్నటువంటి సందర్భంలో అప్పులు ఊబిలో కూలిపోవటం దగ్గర నుండి వారికి క్యాప్టివ్ మైన్స్ లేకపోవటం వలన ఈ రోజున ఏ స్థితికి వచ్చిందంటే చివరికి అక్కడ పనిచేసేటువంటి ఎంప్లాయీస్ కి కూడా సరైనటువంటి విధంగా వారికి జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఇవాళ విశాఖ స్టీల్ ప్లాంట్ లో ఏర్పడింది. చాలా మంది కార్మికులు మా దగ్గరికి వచ్చి ఒక నెల ముప్పై ఐదు శాతం ఇచ్చారని, ఒక నెల అరవై శాతం ఇచ్చారని చెబుతూ సంపూర్ణంగా వారికి జీతాలు అందడం లేదు, మా కుటుంబాలు ఏ విధంగా చివరి చివరికి చివరి వెళ్ళాలి అని చెప్పి అనేక సందర్భాల్లో వారు ఆందోళన చెందడం జరిగింది.
ఎప్పుడైతే ఈ విషయాలన్నీ మా దృష్టికి వచ్చాయో ఎప్పటికప్పుడు మేము ఈ విషయాలన్నీ లేఖల మాధ్యమంగా నరేంద్ర మోడీ గారి దృష్టికి, అదేవిధంగా డెలిగేషన్ ని తీసుకుని వెళ్తూ అక్కడ ఉన్నటువంటి పనిచేసేటువంటి కార్మికుల్ని సైతం డెలిగేషన్ గా తీసుకుని కుమారస్వామి గారి దగ్గరికి, నిర్మలా సీతారామన్ గారి దగ్గరికి, పీయూష్ గోయల్ గారి దగ్గరికి కూడా తీసుకుని వెళ్ళి అనేక సందర్భాల్లో వీరి విషయాలు, వీరు ఎదుర్కొనేటువంటి ఇబ్బందులు ఇవన్నీ కూడా, అదేవిధంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి సంబంధించినటువంటి సమస్యలు కూడా వారందరి దృష్టికి తీసుకువెళ్ళటం జరిగింది. కుమారస్వామి గారు మాతో ఖచ్చితంగా చెప్పారు, డిస్ఇన్వెస్ట్మెంట్ అంటే ప్రైవేటీకరణ ఖచ్చితంగా జరగదు, మేము ఆర్థిక ప్యాకేజీని ఇచ్చి విశాఖపట్నంలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ ని ఆదుకోవడానికి మేము సన్నద్ధమవుతున్నామని చెప్పి అనేక సందర్భాల్లో మాకు వారు ధైర్యాన్ని ఇచ్చినటువంటి నేపథ్యం. ఇవాళ ఏదైతే భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త ఆశించారో అదేవిధంగా మేము అనేక సందర్భాల్లో డెలిగేషన్ తీసుకువెళ్ళినటువంటి సందర్భంలో ఇవాళ ఆ కృషి అంతా కూడా ఫలించి ఇవాళ కేంద్ర ప్రభుత్వం పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇవాళ విశాఖపట్నానికి విశాఖపట్నంలోని స్టీల్ ప్లాంట్ కి ఆర్థిక ప్యాకేజీని అందించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ఆర్ఐఎన్ఎల్ యొక్క అభివృద్ధికి కట్టుబడి ఉన్నది. ఇంతకు ముందు కూడా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానిగా ఉన్నప్పుడు అప్పుడు కూడా వారు ఇదే రకంగా ఆర్థిక ప్యాకేజీని ఇచ్చి అప్పట్లో విశాఖ స్టీల్ ప్లాంట్ ని ఆదుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా మేము ఏదైతే మొదటి నుండి చెప్తూ వచ్చామో డబుల్ ఇంజిన్ సర్కార్, కేంద్రంలో ఎన్డీఏ, అదేవిధంగా రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ఉన్నట్లయితే ఇటువంటి సమస్యలు అనేకం మనం పరిష్కరించుకునేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పి ఏదైతే చెప్పామో ఇవాళ ఈ ప్యాకేజ్ మాధ్యమంగా మనం ఆశించినటువంటి కల సాకారమైంది అని చెప్పి విశ్వసిస్తూ మరి ఒక్కసారి ప్రధాని నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా కుమారస్వామి గారికి కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. వీరితో పాటుగా నిర్మలా సీతారామన్ గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను.